Hi friends, good evening. ఇక్కడైతే చెస్ అయితే ఆడుతున్నాం అనమాట. కొత్తది ఇది చూపెట్టు, chess board చూపెట్టు.
Chess board
కొత్తది chess board, ఓకేనా? ఇవి పెట్టేసి ఇవి పెట్టు, ఇవి పెట్టినాక చూపెడదాం. ఇది అయస్కాంతం అనమాట, ఇవి కింద పడిపోవు, ఓకేనా? పెట్టు ఇవన్నీ, ఇవన్నీ పెట్టు.
కావాలంటే
మా చిన్నుకైతే పెట్టొస్తుంది చూడండి, అన్నీ పెట్టేస్తాడు.
రెడీ.
గేమింగ్ కార్డ్ నీకు వస్తలేదు, జస్ట్ పెడుతున్నా అనమాట, ఓకేనా? నేను బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తా.
ఇంకా పెట్టలే
ఇవన్నీ మా చిన్నవే పెడుతున్నా అనమాట. కరెక్ట్ పెట్టాలి.
విద్యాన్ని పెట్టకని చెప్పు.
బిట్టు ఆగు, బిట్టు అన్న పెట్టని ఆగు. నీకు పెట్టొస్తలేదు అవన్నీ. సరే చెప్పు తమ్మునికి చెప్పు ఎక్కడ పెట్టాలో.
మేడం ఏనుగు ఏనుగు
ఇక్కడ, ఇది ఇక్కడ, ఈ ప్లేస్. రైట్.
ఇది ఏనుగు మొన్న నేను మేడం ఆడ రాజు రాణి ఈయన పెట్టరా.
సరే పెట్టు. పెట్టేసాను, పెట్టి ఇలా అయితే పెట్టేసిండు. ఇప్పుడు నెక్స్ట్ అవి పెడుతుండు. ఆగా ఆడకు. ఓకే, ఇవన్నీ పెట్టినాక చూపెట్టేది అయస్కాంతం అనమాట. స్టిక్ అయిపోతుంది ఇట్లా అంతతోటే, కింద పడిపోవు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది. ఆన్లైన్లో అయితే తీసుకున్నాం అనమాట. ఎయిట్ హండ్రెడ్ పడింది, కానీ బాగుంది.
గుండు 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 సారీ సారీ గుండు గుండు
మా బిట్ట ఏమేమో అంటుండు గుండు గుండు అని. అది chess board బిట్టు, మంచిగా ఆడాలి. మంచిగా ఆడితే గేమ్ విన్ కావాలి, మంచిగా బాగుంటుంది. ఇది మైండ్ గేమ్, ఇది మైండ్ గేమ్. కానీ
అది ఏ ఎంత గుర్రం రెడీ.
అన్నీ అయితే పెడుతుంది, కానీ ఇంకా గేమ్ ఆడనీకి అయితే వస్తలేదు, ఇంకా టైం పడుతుంది.
ఏది ఇటు ఈయన అది
ఇచ్చే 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 అన్నది ఇచ్చేసి మనది కాయిన్స్ చూపిస్తాడు అవి ఇప్పుడు.
ఆగు, నేను వెళ్తా.
ఇట్లా ఇది ఇటు
ఏం అడగాదు బిటాన్ని ఎలా పెట్టినాను?
చూడు.
ఇగో ఇది ఈడున్నది, ఇది ఈయన ఉంటుంది, ఇది తెల్లదారు ఉంటుంది.
ఓకే ఆడిగా. ఇది ఒకసారి బోర్డు ఇట్లా చూపెట్టు. ఐస్ ఇది, ఐస్ ఇవి కింద పడిపోవు అనమాట. చూపెట్టు, లే వదిలేసే, నువ్వు వదిలేసే.
ఆగు, నేను చూపెడతా, నేను చూపెడతాలే,
అయ్యో ఇవైతే కింద పడిపోవు ఫ్రెండ్స్, ఓకేనా? లే పెట్టేసి, మెల్ల పెట్టేసి ఆడుకోండి ఇక, ఇద్దరు ఆడుకోండి.
నువ్వు ఆడు.
ఫస్ట్ బటుడు రెండు స్టెప్స్ ముందుకైతే వచ్చి ఇట్లా పెట్టద్దు పెట్టు. టూ స్టెప్స్, వన్ టూ, ఇక్కడ పెట్టు, పెట్టు, ఆడ పెట్టు. రైట్, ఇక్కడ పెట్టినా. ఇప్పుడు నువ్వు పెట్టినావా? నువ్వు పెట్టినావు టూ స్టెప్స్. ఇప్పుడు నేను అవుట్ చేసేసిన, నీది చనిపోయింది.
ఏ రెండు స్టెప్పులే పోతుంది.
అవును మళ్ళా రెండు స్టెప్స్ అవుట్ అయిపోయింది అంతే, అవుట్ అయిపోయింది. నువ్వు పెట్టినావా అని అడిగినా నేను అందుకే.
ఇగో ఇది నుంచి ఇట్లా పోది, ఇట్లా ఇట్లా పోదు.
అయ్యో తూచి తూచి ఆడుతున్నారు ఇక పిల్లలతో ఉంటే ఇట్లానే ఉంటుంది. క్రాస్ పోతుంది బట్టడు, క్రాస్ ఎందుకు పోదు? నాకు ఆడొచ్చేదరా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
నేను అవుట్ అయిపోయింది,
మళ్ళీ ఎందుకు తీసేసినావు? అవుట్ అయిపోయింది అది. Two steps first first two steps పెట్టుకోవచ్చు బట్టుడు, నెక్స్ట్ వన్ వన్ స్టెప్ పోతుంది అంతే. నువ్వు పెట్టేసినావు, నువ్వు పెట్టినాక మేము చంపేసినాం అంతే. నీ బట్టుడు చనిపోయిండు.
పెద్ద చచ్చిపోయింది,
రెండు పోవు, ఒకటే. నాకు ఆయన పెట్టి ఇక్కడ ఈ ప్లేస్, ఈ ప్లేస్. ఇప్పుడు పెట్టేసి మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
పోతుంది.
అట్లా ఆడద్దు, వన్ స్టెప్పే పోతుంది, వన్ స్టెప్పే అంతే.
ఏంది
ఇక్కడ నుంచి ఇక్కడికే వస్తుంది అంతే.
చంపినప్పుడు చూస్తున్నావు కదా.
వన్నే వన్నే పెట్టాలి ఫస్ట్, ఒకటే టూ స్టెప్స్ అంతే, వన్ స్టెప్ అంతే. ఇక్కడికి చీటింగ్ ఎవరు వేస్తలేరు.
ఏ చీటింగ్ చేస్తున్నాను. బిట్గాడే చేస్తున్నా చీటింగ్.
పెట్టిన తీయద్దు ఇక, అన్న పెట్టని పెట్టు. ఇదైతే గేమ్ ఆడుతున్నాం ఫ్రెండ్స్.
ఏను పోతుందా?
నేను
ఏను
ఏనుగు స్ట్రైట్ పోతుంది, సైడ్కి వెళ్తుంది అంతే. ఇక్కడ బట్టడు ఉండంగా పోదు, బట్టుడు లేకపోతే ఇట్లా పోతుంది, ఇది ఉండంగా పోదు, పోనీకి రాదు.
సరే సరే మొన్న చాలా పోతా
జరిగి జరిగిపోతావు, అదే జరిగిపోవాలట. జరిగింది కొత్త బిట్టు.
ఇగో ఇది జరగాలి. ఇగో ఇది జరిగినాక ఇది ఇట్లా పోతుంది.
ఈ పిల్లలు అయితే ఆడుతున్నారు అనమాట. మీరు ఇద్దరు ఆడుకోండి రా, ఎట్లా వస్తారు అట్లా ఆడుకోండి ఇక నేను చెప్పాను ఇంకా.
ఆ నువ్వు నువ్వు ఆడు.
మరి నేను చెప్పినట్టు నువ్వు ఆడలేవు.
సరే ఆడతా ఆడతా.
చీటి పోతా నేను
స్ట్రైట్ పోతుంది. ఇక్కడ పెట్టేసే, నువ్వు పెట్టినావా?
అది ఒకటి ఉంది.
ఇంకో పెట్టాలా
ఇది క్రాస్ పోతుంది,
ఆడండి.
ఎక్కడ?
ఇది క్రాస్ పోతుంది, ఇట్లా ఇటు క్రాస్ ఇటు క్రాస్ పోతుంది.
సరే
మంత్రి ఏమో ఇటు స్ట్రైట్ ఇటు,
సరే సరే పోతారా?
అదే ఈడ పెట్టు.
రాజు క్రాస్ పోతుంది, స్ట్రైట్ పోతుంది.
అరే నా నాదే
ఇది ఒకటేటట్టే ఉన్నాడు బిడ్డాడు.
ఓకేనా?
ఏ బిడ్డ చీటింగ్ చేస్తున్నాడు.
ఇలా అయితే ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా?
ఇగో ఇది ఉండే చీటింగ్ చేస్తున్నాడు.
అమ్మే అమ్మే
గేమ్ ఎప్పుడో ఆడినా అనమాట, అంత ఐడియా లేదు కానీ తెలుసు. మంచిగా ఆడేవాళ్ళు ఉంటే మాత్రం ఆడొచ్చు అనమాట.
ఏ ఇగో ఇట్లా పోదాది.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇగో అమ్మి
ఇలా అయితే పిల్లలు ఆడుతున్నారు, ఇక కొట్లాడుతున్నారు, ఇక దీంట్లో కూడా కొట్లాటలే. అందుకే ఇన్ని రోజులు అయితే దాపెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే కరెంట్ పోయింది అనేసి అయితే తీసుకొని ఆడుకోండి అని చెప్తే మాత్రం ఇలా ఆడుతుంటే కూడా లొల్లి లొల్లి చేస్తున్నారు.
అదే ఇది ఉంది.
ఇప్పుడే జస్ట్ కరెంట్ అయితే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends.
నాది నా ఇష్టం.
ఓకేనా? Bye bye, thanks for watching.
అమ్మి మూడు స్టెప్పులు వేయాలిగా. ఈ మూడు స్టెప్పులు వేయాలిగా. ఇగో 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 ఇట్లా ఇట్లా పంపిస్తున్నాడు.
One step
ఇగో ఒక స్టెప్ వేస్తుంది.
తమ్ముని తెలియదు కదా, నేర్పించు నువ్వు. కొంచెం పెద్దగా అయితే తమ్ముడు కూడా ఆడతాడు. మీరు ఇద్దరు ఆడుకోండి అని చెప్పిన నేను. Okay friends, bye bye.
ఇక నేను ఏడ పెడతాను.